మా వాళ్ళ ఎస్ఎస్ఏ ఉద్యోగుల యొక్క రెగ్యులరైజ్ కానీ ఎంటీఎస్ కానీ.
Thank you అన్న. ఇప్పుడు మనకు సంఘీభావంగా మన విన్నర్స్ పబ్లికేషన్ రచయిత మా కామారెడ్డి సబ్ డిస్ట్రిక్ట్ తరఫున గట్టిగా చప్పట్లతో స్వాగతం సార్. మీరు రీసెంట్గా చూసుండొచ్చు సార్, విన్నర్స్ పబ్లికేషన్ ద్వారా ఎంతో మంది జీవితంలో కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చదువుకున్న వాళ్ళు రాజకీయాల్లో ఎంతమంది ఉన్నారో మనకు తెలుసు. వాళ్ళకి కొద్దో గొప్ప న్యాయం చేయొచ్చని తన వృత్తిని దగ్గర దగ్గర పది సంవత్సరాల సర్వీస్ వదిలేసుకొని సారు అసిస్టెంట్ ప్రొఫెసర్ సర్వీస్ నిరుద్యోగుల కోసము, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కోసము పాటుపడతానని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ వండగా వినిపించడానికి పోరాడుతున్న ఎమ్మెల్సీ ప్రసన్న హరికృష్ణ అధ్యక్షులు విఠల్ యాదవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగులు We want. నేడు అనేక రకాల ప్రయత్నాల తర్వాత వినతి పత్రాలు, రాజకీయ నాయకులను కలవడము, ఇలాంటి అనేక ప్రయత్నాల తర్వాత అదేవిధంగా దీనికి నాయకత్వం వహిస్తున్న మీ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు ఇది ఈరోజు మన న్యాయమైన కోరికలను వినడానికి గారు గారికి మిగతా అందరికి కూడా నా యొక్క ఉద్యమాభివందనాలు. వాస్తవానికి వాస్తవానికి ఏ ఉద్యమమైనా ఏది మొట్టమొదటిగా ధూమ్ధాం నిర్వహించిన గడ్డ మన కామారెడ్డి గడ్డ. ఈ ఆ- ఆ ధూమ్ధాము ఏ విధంగా వెళ్ళిందో, అది ఏ స్థాయిలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపిందో మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ మీ ఆకాంక్షలు, మీ కోరికలు నెరవేరుతాయి. దానికి అన్ని రకాల అన్ని సంఘ మీరు పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు కొందరు పారాషూట్లు వేసుకొని వస్తారు, వచ్చి మేము ప్ర-
We want! We want!
ఒక డైమెన్షన్ మీ యొక్క హక్కుల సాధన మాత్రమే. భవిష్యత్తు లోపల పట్టభద్రులు ఎమ్మెల్సీగా పోటీ చేస్తారు. ఒకవేళ మా డిమాండ్స్ కనుక వ్యవస్థలో మమేకమై ఉన్నారు కాబట్టి, విద్యా వ్యవస్థలో భాగంగా ఉన్నారు కాబట్టి, నేను విద్యా వ్యవస్థకు సంబంధించిన వ్యక్తిని కాబట్టి.